జేసీబీ ఆపుదావా? ఇక్కడ పక్క లోపల రా. ఇది కనబడిన అలా పెట్టు. మిగతా అది కనబడిన మిగతా వాళ్ళు తీసుకోరు.
సార్, గొడుగు పైకి పెట్టుకోండి సార్.
అది పెట్టు. అది కూడా, అలా పెట్ట పైకి సాక్షి కనబడకూడదు, వాళ్ళకే ఎక్స్క్లూజివ్.
ఇటు.
ఓకే, అర్థం కాదు.
అవసరం లేదు, మీరు ఇటు వస్తండి. నాకు దగ్గర.
అంటే కెమెరాకి ఈ గొడుగు నీటి నా కెమెరా మీద పడిపోతుంది అందుకని.
అయితే ఇది ఆపేస్తాను.
ఆ గొడుగు తీసి నేను ఇద్దరు పడుతుంది, నేను పడతాను, నీ గొడుగు
పట్టుకుంటాను అని పట్టుకుంటాను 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 ఇక్కడ అని
రవేనా?
ఏమన్నా అంటే ఆ నీళ్ళు నా కెమెరా మీద పడిపోతున్నాయి కదా, టచ్ స్క్రీన్ అది చూడదు.
ఇది ఆపేద్దాం ఇది. ఓ ఓకే ఓకే ఓకే, అలా పెట్టేసి నేను ఇది ఆపేస్తున్నాను.
Thank you. అవును నాకు చాలు.
ఎందుకు ఏమంటుంది?
సరే, అక్కడ రోడ్ మీద తీసుకో. వెనక్కి రండి, మీరు వెనక్కి రండి, వెనక్కి రండి అన్న. ఇంక ఈ గొడుగు ఇది. మళ్ళీ ఇప్పుడు మేడం గారు మాట్లాడుతున్నారు, కమిషనర్ అలానే ఉంటుంది. రికార్డ్ అవుతుందా?
మళ్ళీ కొత్త ఫస్ట్కి వెళ్ళిపోతాను నేను.
రికార్డ్ అవ్వండి, అలా పోండి. అధికారులతో మాట్లాడుతున్నాం.
అది పోసు పోసు ఆపు ఆపు.
లోపలికి వెళ్ళి రోడ్డు వచ్చిందా?
దిగు. చాలు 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 అమ్మా. అదే సార్ సార్ చాలు అమ్మా. అనే అదే.
నిన్న రాత్రి వచ్చింది.
ఏయ్. ఎడిసి గారు.
ఎవ్రీ వీక్ అక్కడ తీసేస్తాం మేడం.
మీ బరువు ఎక్కువ మోయకూడదు. చిన్న కొంచెం కొంచెం అంతే. రెడీయా?
అందరికీ నమస్కారం. నిన్నటి నుంచి పడుతున్న తుఫాను కారణంగా విశాఖపట్నంలో 98 వార్డుల్లో కూడా ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా జీవీఎంసీ నిరంతరం కూడా అప్రమత్తంగా ఉండి అన్ని కార్యక్రమాలన్నీ కూడా చేయడం జరుగుతూ ఉంది. దాంట్లో భాగంగానే ఈ తుఫాను ప్రభావిత ప్రాంతాలైన జోన్ 5 జ్ఞానపురం కావచ్చు, అలాగే ఎంవీపీలో పెద్ద జాలారిపేట కావచ్చు, ఇలాంటి ప్లేసెస్లో కూడా ఎప్పటికప్పుడు అక్కడ ఉన్న ఆ గడ్డల్ని ఎప్పటికప్పుడు క్లియర్ చేస్తూ అవి ఆ వాటర్ వల్ల ప్రజలు ఏవైతే లోతట్టు ప్రాంతాల ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఈ వర్షాలు, ఈ తుఫాన్ల వల్ల ఎటువంటి ఇబ్బంది లేకుండా ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తూ వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా, ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుంది. దీనికి కమిషనర్తో కూడా మాట్లాడడం జరిగింది. అలాగే అన్ని జోనల్ ఆఫీసర్స్తో కూడా మాట్లాడి అన్ని జోన్స్లో కూడా సహాయ చర్యలుకి రెడీగా ఉన్నారు. 184 నివాసిత ప్రాంతాలు సురక్షితంగా, ఏదైనా ఇంకా ఈ తుఫాను మరింత ఉధృతం అయినప్పుడు ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా 184 నివాస ప్లేసెస్ వాళ్ళకి ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళకి హెల్త్ ఇష్యూస్ ఏవైనా ఉంటే అవి కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇవన్నీ కూడా నిరంతరం ప్రతి జోన్లో కూడా జోనల్ కమిషనరు, అక్కడ ఏఎంహెచ్ఓ వీళ్ళందరూ నిరంతరం మార్నింగ్ నుంచి కూడా పర్యవేక్షణలో ఉన్నారు. సిఓసి నుంచి కూడా 24 గంటలు మనము ఏదైనా ఎమర్జెన్సీ ఏదున్నా సరే సిఓసి నుంచి డైరెక్ట్గా సిఓసికి పబ్లిక్కి కాల్ చేసే వెసులుబాటు ఎప్పుడూ ఉంది. అలాగే పబ్లిక్ కాల్ చేసినప్పుడు వెంటనే రెస్పాన్స్ అయ్యి ఆ ప్రాబ్లమ్ని ఇమీడియట్లీగా సాల్వ్ చేయడం కూడా జరుగుతుంది. ఇక్కడ నుంచి డైరెక్ట్గా ఆ జోన్కి సంబంధించి ఏఎంహెచ్ఓ లేదంటే శానిటరీ ఇన్స్పెక్టర్, జోనల్ కమిషనర్ వీళ్ళ డైరెక్ట్గా ఇక్కడ నుంచి సిఓసి నుంచి డైరెక్ట్గా ఫోన్ రాగానే వాళ్ళు అలర్ట్ అవ్వడం కూడా జరుగుతుంది. ప్రజలకి ఎటువంటి ఇబ్బంది లేకుండా మనం సహాయ చర్యలన్నీ కూడా చేయడం జరిగింది ఇప్పటివరకు అయితే. విజయవాడ వరదల వలన ఇక్కడ నుంచి మన కమిషనర్ గారు, అలాగే కొంతమంది ఆఫీసర్స్, శానిటేషన్ సిబ్బంది అక్కడికి వెళ్ళినప్పటికి కూడా ఉన్న వాళ్ళతో నిరంతరం కూడా మార్నింగ్ నుంచి నిరంతరం కూడా పర్యవేక్షిస్తూ ఎక్కడ కూడా ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని చర్యలు కూడా తీసుకోవడం జరుగుతూ ఉంది.
ఒకసారి టోల్ ఫ్రీ నెంబర్ చెప్పించారా? కొండ నెంబర్ ఒకసారి చూసి నగర ప్రజలు ఏమైనా ఇబ్బంది ఉంటే ఆ నెంబర్కి డైల్ చేసి చెప్పండి. చూసి.
ప్రజలు ఈ తుఫాను కారణంగా బుధవారం వరకు ఈ తుఫాను ఉన్నాయని హెచ్చరికలు జారీ చేస్తున్నారు కనుక ఏదైనా ఇబ్బంది ఉంటే తప్పకుండా ప్రజలందరూ కూడా 180042500009కి కాల్ చేయండి. ఇమీడియట్గా మీ ప్రాబ్లము వెంటనే సాల్వ్ చేయడం జరుగుతుంది. ఈ తుఫాను కారణంగా ప్రజలు అత్యవసరంగా ఏదైనా పని ఉంటేనే కానీ బయటికి కూడా రాకుండా ఇంట్లో సురక్షితంగా ఉండాలని నగర ప్రజలకు మేయర్గా విజ్ఞప్తి చేస్తున్నాను.
Okay madam.